అంటే మంచి మాటలు చెప్పి మనం పాడైపోకూడదు, మనం ఈ విధంగా ఉండాలి అని నచ్చజెప్పి భార్యని తన వైపుకు తిప్పుకుని భార్యకి కూడా మంచి బోధ చేసే భర్త ఉన్నాడే వాడు అసలైనటువంటి భర్త. కాబట్టి ఇక్కడ చెప్తున్నారు. అయితే చరిత్రలో ఇలా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా పురాణంలో అంటే ఉన్నారు. ఎవరున్నారన్నారు? బలిచక్రవర్తి తన గురువు శుక్రాచార్యుడు చెప్పినా దానం ఇవ్వకుండా వదలలేదు. ఇవ్వద్దన్నాడు దానం, కానీ నేను ఇస్తాను, దానం కన్నా గొప్పది మరొకటి లేదు, పరమాత్మకి నన్ను ఆత్మార్పణ చేసుకున్నాను కావస్తే అని అన్నాడు. కాబట్టి గురువు చెప్పినా వినకుండా చేశాడు, వినలేదు గురువు మాట. ఎందుకని? గురువు ఇలాంటి బోధ చేయకూడదు, దానం చేస్తే ఎవరైనా ఆయన దానం చేయాలరా అనాలి. కాబట్టి అలాంటి గురువుని విస్మరించాడు బలిచక్రవర్తి అని అక్కడ చూపించారండి ఒక ఉదాహరణ. అంటే చరిత్రలో మనకి కథలు ఎందుకు చెప్తారంటే ఫలానా వాళ్ళు ఇలా ఆచరించారా ధర్మం అని మనం తెలుసుకోవడానికి.